ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్న జరుగుతున్నటువంటి అకృత్యాలకు నిరసనగా ఈరోజు పాలమూరు టౌన్లో ఉన్నటువంటి హిందూ ఐక్యవేదిక పిలుపు మేరకు ఈ యొక్క పాలమూరు టౌన్ని స్వచ్ఛందంగా పూర్తి స్థాయిలో బంద్ని ఏదైతే పిలుపునిచ్చారో వారు దాన్ని ప్రతి ఒక్క షాప్ యజమానులు అయితేనేమి, కాలేజీలు అయితేనేమి, స్కూల్స్ అయితేనేమి స్వచ్ఛందంగా వారు బంద్కు చేస్తూ ఈ యొక్క ఏదైతే నిరసన ర్యాలీ కొనసాగుతుందో దాంట్లో అందరూ కూడా పార్టిసిపేట్ కావడానికి ఇక్కడికి వచ్చినందుకు అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ, రాబోయే రోజులలో ఏదైతే అక్కడ జరుగుతున్నటువంటి అకృత్యాలు, జుగుప్సాకరమైన సంఘటనలు అటువంటివి ఆపాలని చెప్పి ఎక్కడికెక్కడ, ఎక్కడి విలేజ్లు అక్కడ, ఎక్కడి పట్టణాలు అక్కడ స్వచ్ఛందంగా నిరసన ర్యాలీలు తెలియజేస్తూ ఈ యొక్క రాజకీయ నాయకులకు మీరు కూడా అందరూ రాజకీయాలు ఏకమై అక్కడ జరుగుతున్నటువంటి అకృత్యాలని ఆపాలని చెప్పి ఐక్యవేదికల ద్వారా కోరుతున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజులలో ఇటువంటివి జరిగితే ఎవరైతే ఆ యొక్క సంఘటనలకు పాల్పడ్డారో వాళ్లకు కఠినమైన శిక్షలు పడాలి. వారిని ఏదైతే అదేవిధంగా కొనసాగితే ముళ్ళుకు ముళ్ళుతోనే సమాధానం చెప్పడానికి భారతదేశంలో ఉన్నటువంటి హిందూ ఐక్యవేదికలకు తయారుగా ఉన్నాయని చెప్పి ఈ యొక్క సంఘటన ద్వారా వాళ్లకు హెచ్చరిస్తున్నాం. జై హింద్, జై భారత్.